ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఈ వీడియోలో మనము కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్ని చర్చించుకుందాం. చాలామంది స్త్రీలు అడుగుతున్నారు, గురువుగారు ఉదయం నిద్ర లేచిన తక్షణమే స్నానం చేసి వంటింట్లోకి వెళ్ళి వంట చేయాలా, స్నానం చేయకుండా కూడా వెళ్ళి వంట చేయవచ్చా? ఎందుకంటే చాలామంది ఈ మధ్యన స్నానం చేసిన తర్వాత మాత్రమే వంట చేయాలి అని చెబుతున్నారు. కానీ మాకు కుదరడం లేదు. ఎందుకంటే ఉదయం నిద్ర లేచిన తక్షణమే భర్తకు పిల్లలకు వంట చేయాలి, వాళ్ళకి టిఫిన్ క్యారియర్లు కట్టి భర్తను ఆఫీస్కి పంపించాలి, పిల్లల్ని స్కూల్కి పంపించాలి. ఉదయం స్నానం చేసి పూజ చేసి వంట చేయాలంటే ఎక్కువ ఆలస్యం అయిపోతుంది. స్నానం చేయకుండా వంట చేయవచ్చా చేయకూడదా, దీని గురించి ఒకసారి వివరించండి అని అడిగారు. అదేవిధంగా ఇంకొంతమంది స్త్రీలు, గురువుగారు మాకు పూజ గది లేదు, వంటింట్లోనే మేము దేవుడి ఫోటోని విగ్రహాల్ని పెట్టి పూజ చేసుకుంటూ ఉన్నాము, వంటింట్లో మాంసాహారం వండవచ్చా? ఎందుకంటే దేవుడు అక్కడే ఉంటాడు కదా, మాంసాహారాన్ని వంటింట్లో వండి భర్త పిల్లలకు వడ్డించవచ్చా? దీని గురించి కూడా కాస్త వివరించండి అన్నారు. అదేవిధంగా ఉదయం మనం వంటింట్లోకి వెళ్ళగానే ముందుగా ఏ వస్తువుని తాకినట్లయితే ఆ రోజంతా మనకు చాలా శుభప్రదంగా ఉంటుంది, మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకుందాం. చాలామంది ఈ మధ్యన మేము ఎక్కువ ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నాం, అసలు ఇల్లు గడవడం లేదు, ఒక్కొక్కసారి ఎందుకు ఈ బ్రతుకు అనిపిస్తూ ఉంటుంది, అప్పులు ఎక్కువైపోయాయి, ఇంట్లో అస్సలు డబ్బు నిలవడం లేదు, మేము ఏం చేయాలి అని కూడా కొంతమంది అడుగుతున్నారు. ఇంకా కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలకు ఈ వీడియోలో మనము స్పష్టమైనటువంటి సమాధానాల్ని తెలుసుకుందాం. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. ఎన్నిసార్లు చెప్పినా కొంతమంది పది నిమిషాల వీడియోని రెండు నిమిషాలు మూడు నిమిషాలు కూడా చూడకుండా వీడియోలో చెప్పినటువంటి ప్రశ్నలనే మళ్ళీ కామెంట్స్ బాక్స్లో రిపీట్గా అడుగుతూ ఉంటారు. ఒక్కొక్కసారి సమాధానాలు చెప్పడానికి విసుగొస్తూ ఉంటుందండి. వీడియోలో చెప్పినటువంటి విషయాలనే మళ్ళీ కామెంట్స్ బాక్స్లో అడుగుతూ ఉంటారు, వీడియోని పూర్తిగా చూడకుండా. అలా మీరు కామెంట్లు పెట్టినట్లయితే కూడా సమాధానాలు చెప్పబడవు, దీన్ని గుర్తుపెట్టుకోండి. ఇక అసలైన విషయానికి వస్తే, స్త్రీలు ఉదయం నిద్రలేచిన తక్షణమే మొదటిగా చేయవలసినటువంటి పని ఏమిటంటే, ఇంతకుముందే మీకు చెప్పాను, మన రెండు అరచేతులు చూసుకోవాలి. మీకు ఒక శ్లోకం నేర్పించాను కదా, కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతే కరమూలే స్థితే గౌరీ ప్రభాతే కరదర్శనం. చక్కగా అరచేతిలో చూసుకోండి. ఆ తర్వాత స్త్రీలు మీ మాంగళ్యాన్ని తీసుకొని రెండు కళ్లకు తాకించి నమస్కరించండి. బంగారాన్ని కళ్లకు తాకించి నమస్కరించినట్లయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. అంతేకాదు, మాంగళ్యంలో సర్వమంగళాదేవి ఉంటుంది కాబట్టి అమ్మవారికి కూడా నమస్కరించినటువంటి ఫలితం వస్తుంది. ఆ తర్వాత భూదేవికి నమస్కారం చేసుకొని స్త్రీలు వంటింట్లోకి వెళ్ళేటప్పుడు తప్పకుండా దంతధావనం చేసుకొని, అంటే పళ్ళు తోముకొని చక్కగా స్నానం చేసుకొని వెళ్ళి అగ్నిహోత్రం వెలిగించాలి, అంటే పొయ్యి వెలిగించాలి అని మనకు పూర్వకాలంలో చెప్పి ఉన్నారు. కానీ ఈ కాలంలో చాలామంది స్త్రీలు హడావిడి జీవితాలు కదండి. ఎందుకంటే ఇప్పుడు ఆధునిక కాలంలో ఉదయం ఏడు గంటలకే పిల్లలకు స్కూల్ వ్యాన్ వచ్చేస్తుంది. భర్త కూడా ఆఫీస్కి ఉదయాన్నే వెళ్ళిపోవాలి. స్త్రీలు స్నానం చేసి దేవుడి ముందర దీపం వెలిగించి దేవుడికి నమస్కారం చేసుకుని ఆ తర్వాత వంట చేయాలంటే ఎక్కువ సమయం పడుతుంది, ఆలస్యం అయిపోతుంది. ఎంత తొందరగా నిద్ర లేచినా కూడా ఆలస్యం అయిపోతుంది. కాబట్టే కొంతమంది ఉదయం నిద్ర లేచిన తక్షణమే వంటింట్లోకి వెళ్ళి వంట చేసేస్తారు, ఆ తర్వాత స్నానం చేసి పూజ చేసుకుందాంలే అనుకుంటారు. దయచేసి అలా చేయకండి. ఉదయం స్నానం చేయడం ఎవరికైతే వీలు పడదో, అంటే స్త్రీలకు ఉదయం స్నానం చేయడం కుదరనటువంటి వాళ్ళు తప్పకుండా దంతధావనం చేసుకోండి. అంటే పళ్ళు తోముకోవాలి. పాచి నోటితో వెళ్ళి మనము పొయ్యి వెలిగించకూడదు. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఉదయం నిద్ర లేచిన తక్షణమే వెంటనే బాత్రూంలోకి వెళ్ళి కాలకృత్యములు తీర్చుకొని చక్కగా పళ్ళు తోమేసుకోండి. ఆ తర్వాత మీకు స్నానం చేయడానికి కుదరలేదనుకోండి, చేతులు కాళ్ళు ముఖం కడుక్కొని కాస్త నీళ్లు తల మీద చల్లుకోండి. చల్లుకునేటప్పుడు పుండరీకాక్షాయ నమః, పుండరీకాక్షాయ నమః, పుండరీకాక్షాయ నమః అనే మంత్రాన్ని మూడు సార్లు చెప్పుకోండి. ఎందుకంటే పుండరీకాక్ష నామాన్ని చెప్పుకున్నట్లయితే స్నానం చేసినటువంటి ఫలితం వస్తుంది. మనకు ఏమని చెప్పారు పెద్దలు? అపవిత్ర పవిత్రో వా సర్వవస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాంతరశుచి. పుండరీకాక్ష నామాన్ని మూడుసార్లు చెప్పుకున్నట్లయితే స్నానం చేసినటువంటి ఫలితం వస్తుంది. లోపల బయట కూడా మనం శుచిర్భూతులైపోతాం. కాబట్టి పుండరీకాక్ష నామాన్ని చెప్పుకొని ఆ తర్వాత వంటింట్లోకి వెళ్ళి పొయ్యి వెలిగించి అగ్నిదేవుడికి నమస్కారం చేసుకొని ఆ తర్వాత వంట చేయాలి. లేదంటే గ్యాస్ స్టవ్ వెలిగించుకొని మంట వెలుగుతూ ఉంటుంది కదా, అగ్నిదేవుడికి ఒక నమస్కారం చేసుకొని ఆ తర్వాత వంట చేసుకోవచ్చు. పళ్ళు తోముకోకుండా, కాళ్ళు చేతులు ముఖం కడుక్కోకుండా పాచి ముఖంతో వెళ్ళి పొయ్యి వెలిగించినట్లయితే అది అంత మంచిది కాదు. కొంతమందికి బాధగా అనిపించవచ్చు, ఇది పరమసత్యం. ఉదయం స్నానం చేసిన తర్వాత వంట చేస్తే చాలా మంచిది. కుదరనటువంటి వాళ్ళు కనీసం చేతులు కాళ్ళు ముఖం కడుక్కొని ఆ తర్వాత వంట చేయండి. ఇక ఉదయం పొయ్యి వెలిగించిన తక్షణమే, మాటి మాటికి పొయ్యి అంటున్నారు గురువుగారు, ఈ కాలంలో పొయ్యిలు లేవు అనకండి. పొయ్యి అన్నప్పుడు మీరు స్టవ్ అనుకోండి. స్టవ్ వెలిగించిన తర్వాత ముందుగా అన్నం చేయాలా, సాంబార్ చేయాలా, కూర చేయాలా అంటే ఇవేవి చేయకూడదండి. ఉదయం మనము ముందుగా పాలు కాంచాలి. పాలు లక్ష్మీ స్వరూపం. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం. లక్ష్మీదేవి క్షీరసాగరంలో పుట్టింది. లక్ష్మీదేవి పుట్టినిల్లు క్షీరసాగరం. కాబట్టి లక్ష్మీదేవికి పాలు అంటే చాలా ఇష్టం. ఉదయం మనము పొయ్యి వెలిగించిన తక్షణమే పొయ్యి మీద పాలు కాంచాలి. మనకు తెలియకుండా పాలు పొంగిపోతే చాలా శుభప్రదం అండి. కొంతమంది పాలు పొంగిపోయింది అని బాధపడుతూ ఉంటారు. ఎప్పుడూ అలా బాధపడకండి. పాలు మనకు తెలియకుండా పొంగినట్లయితే ఆ కుటుంబం తొందరలోనే వృద్ధిలోకి వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని అర్థం. ఉదయం నిద్ర లేచిన తక్షణమే స్త్రీలు పాలు ప్యాకెట్ తీసుకొని వచ్చి చక్కగా ముందుగా పాలు కాంచండి. పాలు కాంచిన తర్వాత కాఫీనో టీనో చేసుకొని మీరు మీ భర్త తాగేసి ఆ తర్వాత కావాలంటే వంట చేసుకోవచ్చండి. ఒకవేళ కాఫీ టీ మీరు తాగకపోయినా కూడా ముందుగా పాలు కాంచి ఒక పక్కన పెట్టేసేయండి. కాఫీ టీ తాగేటువంటి వాళ్ళు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఉదయం బ్రష్ చేయకుండా కాఫీ కానీ టీ కానీ తాగకూడదు. కనీసం నోరు చక్కగా కడుక్కొని ఆ తర్వాత కాఫీ టీ తాగితే చాలా మంచిది. పాచి నోటితో ఏ ఆహారాన్ని కూడా మనం స్వీకరించకూడదు, అది దరిద్ర హేతువు. దీన్ని గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా స్త్రీలు వంటింటిని చాలా శుభ్రంగా పెట్టుకోవాలండి. లక్ష్మీదేవికి సులక్షణ గృహే, పరిశుభ్రమైనటువంటి ఇల్లు అంటే చాలా ఇష్టం అన్నమాట. కొంతమంది రాత్రి వంట చేసినటువంటి పాత్రలు షింకులో వేసేసి అలసిపోయామని అలాగే వెళ్ళి పడుకునేస్తారు. ఆ పాత్రల మీద బొద్దింకలు, బల్లులు, కీటకాలు మూగుతూ ఉంటాయి. అవి వచ్చి మన పిల్లల్ని కుడుతూ ఉంటాయి. ఆ దోమలు, డెంగ్యూ, మలేరియా ఇటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయి. ఎప్పటి పాత్రలు అప్పుడే చక్కగా కడిగేసేయాలండి. మా ఇంట్లో మేము ఎలా చేస్తామంటే భోజనం తిన్న తర్వాత తట్టను మేమే శుభ్రం చేసి పక్కన పెట్టేస్తాం. ఆ షింకులో అలాగే ఉంచేయం. అమ్మ వచ్చి కడుగుతుందిలే, భార్య వచ్చి కడుగుతుందిలే అని దాన్ని అలాగే పక్కకు పారేయం. ఎవరు తిన్నటువంటి కంచాన్ని వాళ్లే కడిగి చక్కగా పక్కన పెట్టేస్తామన్నమాట. ఎప్పటి పాత్రలు అప్పుడే శుభ్రం చేసుకోవాలి. అదేవిధంగా మసిగుడ్డ, చాలామంది ఈ చినిగిపోయినటువంటి అండర్వేర్లు, చినిగిపోయినటువంటి బనీన్లు మసిగుడ్డలా వాడుతూ ఉంటారు. దయచేసి ఇటువంటి జిగుప్సాకరమైన పనులు మాత్రం చేయకండి. ఒక వంద రూపాయలు పెడితే పది నాప్కిన్లు వస్తాయి. మంచి నాప్కిన్లు అనుకోండి, కనీసం ఐదైనా వస్తాయి. ఈ ఐదు నాప్కిన్లు మీరు ఒక ఆరు నెలల వరకు వాడుకోవచ్చండి. ఆ నాప్కిన్లను చక్కగా ఉతికి ఆరబెట్టుకోండి. కొంతమంది వంటింట్లో చూసినట్లయితే మసిగుడ్డ దుర్వాసనతో కూడి ఉంటుంది, ఈగలు మూగుతూ ఉంటాయి. ఆ ఇంట్లో దరిద్ర దేవత ప్రవేశిస్తుంది. ఈ మసిగుడ్డను ప్రతినిత్యము ఉతికి ఆరబెట్టుకోవాలి. కనీసం రెండు రోజులకు ఒకసారైనా ఉతికి ఆరబెట్టుకోవాలి. అంతేగాని చినిగిపోయినటువంటి అండర్వేర్లు, బనీన్లు ఇవన్నీ కూడా వాడకండి, అవంతా దరిద్ర హేతువు. ఇక వంట చేసేటప్పుడు స్త్రీలు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పెట్టుకొని చక్కగా వినండి. స్నానం చేసిన తర్వాత కొంతమంది వంట చేస్తూ ఉంటారు, లేదా కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని వంట చేసినా సరే మీ దగ్గర ఫోన్ ఉంటుంది కదా, ఆ ఫోన్లో ఉదయం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఆన్ చేసి పెట్టేసి చక్కగా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని వింటూ వంట చేయండి. మనసు ప్రశాంతంగా ఉంటుంది, లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. స్త్రీలు ఉదయం పాలు కాచి పక్కన పెట్టేసిన తర్వాత మొట్టమొదటిగా తాకవలసినటువంటి వస్తువు ఏదంటే హరిద్రము, అంటే పసుపు. ఒక చిన్న డబ్బాలో పసుపు ఉంచుకోండి. హరిద్రం దరిద్రాన్ని తొలగిస్తుంది అని మన పెద్దలు చెప్తారు. అందుకే గడపకు కూడా మన సనాతన ధర్మంలో పసుపు రాసి బొట్లు పెడతారు. పసుపు యాంటీబయోటిక్, మన ఇంట్లోకి క్రిమికీటకాలు రాకుండా నివారిస్తుంది. అంతేకాదు, పసుపుని స్త్రీలు శరీరానికి పూసుకొని స్నానం చేసినట్లయితే ముంగు కానీ, మటిమలు కానీ, చర్మ వ్యాధులు కానీ రావు. అందుకే పూర్వకాలంలో స్త్రీలు శరీరానికి పసుపు రాసుకొని చక్కగా స్నానం చేసేటువంటి వాళ్ళు. అంతేకాదు, ఋతుదోషం వచ్చినప్పుడు, ఈ పీరియడ్స్ వచ్చినప్పుడు కూడా కాస్త పసుపుని తీసుకుని ఒక ముద్దలా చేసుకుని మింగేసేవాళ్ళు. కడుపులో ఉన్నటువంటి బ్యాక్టీరియాని అంతా కూడా ఆ పసుపు నివారిస్తుంది, ఆ బ్యాక్టీరియాని దూరం చేస్తుంది, సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది అని ఒక నమ్మకం. అంతేకాదు, పూజ గదిలో కూడా మనం పసుపు వాడతాం. పసుపు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక పసుపు వంటింట్లో పెట్టుకోవడం కుదరనటువంటి వాళ్ళు కనీసం పసుపు కొమ్ములైనా పెట్టుకొని ఆ పసుపుని తాకి నమస్కరించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. చూడండి, లక్ష్మీ అనుగ్రహం కలగాలంటే స్త్రీలు పురుషులు ఎవరైనా సరే కనకధారా స్తోత్రాన్ని విడిచిపెట్టకుండా ఒక నలభై రోజులు చదవండి సాయంత్రం వేళలో. కాస్త కష్టమైనా సరే కొన్ని రోజులు మీరు అలవాటు చేసుకున్నట్లయితే చదివేయచ్చు. మహా అయితే కనకధారా స్తోత్రం చదవడానికి ఒక పది నిమిషాలు పడుతుందండి. ప్రతినిత్యము సాయంత్రం ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందర చిన్న ముగ్గు పెట్టుకొని దేవుడింట్లో దీపాలు వెలిగించి చక్కగా గోధూళి లగ్నం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపల కనకధారా స్తోత్రాన్ని చదివి లక్ష్మీ అమ్మవారికి నమస్కారం చేసుకొని, లక్ష్మీదేవికి పటిక బెల్లం అంటే చాలా ఇష్టం, కలకండ, ఎర్ర కలకండ అయినా పర్వాలేదు, తెల్ల కలకండ అయినా పర్వాలేదు, లక్ష్మీదేవికి కలకండ నివేదన చేసి అమ్మవారిని మల్లెపూలతో పూజించండి. మల్లెపూలు లేదా గన్నేరు పూలు లేకపోతే చామంతి పూలతో అమ్మవారిని పూజించి అమ్మవారి ముందర దీపం వెలిగించి ధూపం చూపించి కలకండ నివేదన చేసి కనకధార స్తోత్రం చదువుకొని అమ్మవారికి నమస్కారం చేసుకొని మీ సమస్య చెప్పుకోండి. అమ్మా, ఇలా ఆర్థిక సమస్యలు ఎక్కువైపోతూ ఉన్నాయి, కుటుంబం కూడా గడవడం లేదు తల్లి, నిన్నే నమ్ముకున్నామమ్మా, నీ బిడ్డలమైన మమ్మల్ని రక్షించు తల్లి అని మీరు శ్రద్ధాభక్తులతో అమ్మవారిని పూజించినట్లయితే తప్పకుండా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఆ ఇంట్లో దరిద్ర దేవత ప్రవేశించలేదు, అష్టైశ్వర్యాలు సకల సంపదలు మీకు కలుగుతాయి. ఈ విషయం నేను చెప్పలేదండి, శంకర భగవత్పాదులే కనకధార స్తోత్రంలో ఫలశ్రుతిలో చెప్పి ఉన్నారు. కాబట్టి స్త్రీలకు ఆటంకం వచ్చినట్లయితే, ఇప్పుడు కనకధారా స్తోత్రం ఒక మండలం ఒక నలభై రోజులు చదవాలనే నియమం పెట్టుకున్నారనుకోండి, మధ్యలో ఐదు రోజులు ఆటంకం వచ్చింది, ఆ ఐదు రోజులు విడిచిపెట్టి ఆరో రోజు నుండి కంటిన్యూ చేసుకోండి. ప్రతినిత్యము ఒకే సమయంలో చేసినట్లయితే లక్ష్మీదేవి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది.
ఇక వంటింట్లోనే పూజ గది ఏర్పాటు చేసుకున్నటువంటి వాళ్ళు, అంటే కొంతమందికి పూజ గది ఉండదు, వంటింట్లోనే ఒక అల్మార్లో దేవుడి ఫోటో దీపాలు పెట్టుకొని ఆరాధన చేసుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళు వంటింట్లో మాంసాహారం వండవచ్చా? ఎందుకంటే దేవుడి ఫోటో విగ్రహాలు ఉంటుంది కదా. అప్పుడు వంటింట్లో మాంసాహారం వండడం అంత మంచిది కాదు. మీకు బయట ఎక్కడైనా ఒక రూమ్ ఉంటే అక్కడ స్టవ్ పెట్టుకొని అక్కడ మాంసాహారం చేసి మీ భర్తకు పిల్లలకు వడ్డించండి, మీరు కూడా తినేసేయండి. ఆ తర్వాత స్నానం చేసి వంటింట్లోకి వెళ్ళి చక్కగా మీరు వంట చేసుకోవచ్చు. మరుసటి రోజు నుండి మీరు ఆ వంటింట్లో పూజలు అవి చేసుకోవచ్చు. లేదు మాకు బయట రూమ్ ఎక్కడా లేదు, అసలు బయట మేము వంట చేయలేము, వంటిల్లు ఒక్కటే ఉంది అన్నటువంటి వాళ్ళు ఆ దేవుడి అల్మారా ఏదైతే ఉందో దానికి వాకిలి వేసేసేయండి. దాన్ని మళ్ళీ మీరు తాకకండి. మాంసాహారం చేసి చక్కగా మీరు తిన్న తర్వాత అంతా శుద్ధి చేసుకొని గోమూత్రం కాస్త తీసుకొని ఆ వంటిల్లంతా ప్రోక్షణ చేసి ఆ మరుసటి రోజు మళ్ళీ మీరు ఆ అల్మారా తీసి భగవంతుడికి పూజ చేసుకోండి. ఆ అల్మారా డోర్ కూడా లేదు అనేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటప్పుడు ఒక స్క్రీన్ లాంటిది కట్టేసేయండి. మీరు మాంసాహారం చేసి తిని చక్కగా మరుసటి రోజు మళ్ళీ స్నానం చేసే వరకు ఆ స్క్రీన్ తెరవకండి. మరుసటి రోజు వంటిల్లంతా శుద్ధి చేసుకొని గోమూత్రాన్ని చల్లుకొని ఆ తర్వాత మీరు చక్కగా భగవంతుడి ముందర దీపం వెలిగించి పూజ చేసుకోవచ్చు. మీ అన్ని ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానం దొరికిందనే భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.